హాయ్ అండి, ఇవాళ మనం గోంగూర పచ్చడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. గోంగూర నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. పసుపు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆనియన్, ఎండుమిర్చి, వెల్లుల్లి. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి వేసుకొని ఎర్రగా వేపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే నూనెలోకి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని దోరగా వేయించుకుందాం. వేయించుకున్నవన్నీ కూడా పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి గోంగూర వేపుకోవడానికి కాస్త నూనె వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ వేసుకుందామండి. నూనె వేడెక్కిందండి. నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఆకు ఉడికేలోపు మనము పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సీలో వేసుకొని కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పొడి చేసుకున్న మిశ్రమంలో వెల్లుల్లి కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకుందాం. ఆకు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఆ పొడినంతా కూడా కలిపేసుకుందామండి. ఒక ఉల్లిపాయ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకొని కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇది చేసుకోండి, చాలా బాగుంటుంది. Like, share and subscribe to Varavlogs.